ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేనిని బట్టి మీరు సంతోషించుచున్నారు? ఒక ఆంగ్ల దినపత్రిక సంతోషముగా ఉన్నదెవరు అనే ప్రశ్నను తన పాఠకులకు వేసినదట. ఆ ప్రశ్నకు ఆ పత్రిక ఆఫీసునకు వచ్చిన వేల కొలది జవాబులలో నాలుగింటిని ఎన్నుకొని వాటికి బహుమానాలు ఇచ్చారట. దానిలో ఒకటి, ఒక కళాకారుడు తాను చేసిన పని సంపూర్ణమైనప్పుడు సంతోషించుచున్నాడు. రెండవది, ఆకతాయి పిల్లలు ఇసుకలో పిచ్చుకగూళ్ళు కట్టి ఆనందించుచున్నారు. మూడవది, తన చంటి బిడ్డకు స్నానము చేయిస్తూ తల్లి సంతోషించుచున్నది. నాలుగు, కష్టతరమైన ఆపరేషన్ను విజయవంతముగా చేసిన డాక్టర్లు ఒక ప్రాణమును రక్షించామని సంతోషించుచున్నారట. ప్రియులారా, నిన్నటి వీడియోలో మనం మనము దేనిని బట్టి సంతోషించకూడదో ధ్యానం చేశాం. నేటి వీడియోలో మనము దేనిని బట్టి సంతోషించాలో ధ్యానం చేద్దాం. ప్రియులారా, మనము సంతోషించవలసిన మొదటి విషయము, మన పేరులు జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నందుకై మనము సంతోషించాలి. యేసు ప్రభు వారి దగ్గరికి డెబ్బై మంది శిష్యులు సంతోషంగా వచ్చి ఇలా అన్నారు, ప్రభువా, దెయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవి అని. అంటే వారు దెయ్యములను వెళ్ళగొట్టుచున్నందుకు సంతోషిస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు వారు, అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. లూకా రాసిన సువార్త పదే అధ్యాయం ఇరవై వచనం. దేవుని బిడ్డలమైన మనము మొదటిగా సంతోషించవలసిన కారణం ఏమిటంటే, మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. మనము మరణించిన తరువాత ఆ నిత్యత్వములో ప్రభువుతో ఉంటాం. అదే మనకు అత్యధికమైన సంతోషాన్ని కలిగించేది. అయితే మన పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉండాలంటే మనము క్రీస్తును అంగీకరించి ఆయన నామమున బాప్తిస్మము పొంది పాపములను విడిచిపెట్టి ప్రత్యేకంగా జీవించాలి. మనము సంతోషించవలసిన రెండవ కారణము, మన పిల్లలు లేక మన కుటుంబ సభ్యులు దేవునిని తెలుసుకుని వెంబడించుటను బట్టి సంతోషించాలి. ఎందుకంటే వారు యేసును అంగీకరించకపోతే వారు నరకపాత్రులుగా ఉంటారు. ఇప్పుడైతే వారు యేసును అంగీకరించుట ద్వారా నిత్యత్వమంతా ప్రభువుతో ఉంటారు. కనుక వారి రక్షణను బట్టి మనం సంతోషించాలి. అపోస్తులైన యోహాను తన పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అని ప్రకటిస్తూ ఉన్నాడు. యోహాను రాసిన మూడో పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. నా ప్రియ స్నేహితులారా, మీకు ఈ సంతోషము ఉన్నదా? మనము సంతోషించవలసిన మూడవ కారణము, దేవుని కొరకు కొన్ని ఆత్మలను సంపాదించుటను బట్టి మనం సంతోషించాలి. అనగా మన ద్వారా ఎవరైనా క్రీస్తులోనికి వస్తే మనము వారిని అగ్నిలో నుండి బయటకు లాగినట్లే. గనుక మనము క్రీస్తు కొరకు సంపాదించిన ఆత్మలను బట్టి సంతోషించవచ్చు. అపోస్తులైన పౌలైతే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పదో వచనములో దేవుని పరిచర్యలో సంతోషించుచున్నట్లుగా సాక్ష్యం చెప్తున్నాడు. దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము. ఎందుకంటే పౌలు యొక్క పరిచర్య ద్వారా అనేకులు విడిపించబడుతున్నారు, రక్షణలోనికి వచ్చుచున్నారు, అనేకులు ఆశీర్వదించబడుతున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీకు ఈ సంతోషము కలదా? మనము సంతోషించవలసిన నాలుగవ కారణము క్రీస్తు యొక్క గొప్పతనాన్ని బట్టి సంతోషించాలి. ఇది అన్నిటికంటే ముఖ్యమైన సంతోష కారణం. ఎందుకంటే మనము దేవునిని బట్టి సంతోషించినప్పుడే మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. ముప్పై ఏడవ కీర్తన నాలుగవ చరణములో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని వ్రాయబడి ఉన్నది. మన హృదయ వాంఛలు తీర్చబడినప్పుడు మనం సంతోషిస్తాం. కానీ దేవుని వాక్యం ఏమి తెలియచేస్తున్నదంటే, మనము దేవునిని బట్టి సంతోషించినప్పుడు మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. మనము సంతోషించవలసిన ఐదవ కారణము, క్రీస్తు కొరకు మనము శ్రమలు అనుభవించినప్పుడు మనము సంతోషించాలి. అనగా క్రీస్తును అంగీకరించినందుకు, బాప్తిసం పొందినందుకు ఎవరైనా మనల్ని నిందించినా అవమానించినా మనము బాధపడకూడదు, సంతోషించాలి. అది మనకి గొప్ప ధన్యత. ఈ విషయాన్నే మన ప్రభు అయిన యేసు కొండ మీద ప్రసంగంలో తెలియచేశారు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి. మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, క్రైస్తవులైన మీరు దేనిని బట్టి సంతోషిస్తున్నారు? మనము దేవునిని బట్టి సంతోషించినప్పుడు దేవుని యొక్క దీవెనలను మనం పొందుకుంటాం. గనుక నేటి నుండి దేవునిని బట్టి సంతోషించండి, దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనం. మేము దేనిని బట్టి సంతోషించాలో ఈ వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు. వింటున్న ప్రతి ఒక్కరూ నిన్ను బట్టి సంతోషించి దీవించబడే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.